ఇరవై ఏడు ఫిబ్రవరి ఉదయం పదకొండు గంటలకు ఆదినారాయణ గారి అధ్యక్షతన అఖిలపక్ష కార్మిక సంఘాల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో చేసిన నిర్ణయాలు, కార్మికులందరూ ఎట్టి పరిస్థితుల్లో బయోమెట్రిక్కి రిజిస్ట్రేషన్ చేసుకోవద్దని, అట్లాగే దాన్ని వ్యతిరేకిస్తూ అడ్మిన్ బిల్డింగ్లో అధికారులని నిలయాలని చెప్పేసి, అట్లాగే ఒకటో తారీఖున హెచ్ఓడి ఆఫీసులు ముట్టడి కాంట్రాక్ట్ కార్మికులతో కలిపి చేయాలని, ఐదో తారీఖు మూడు వేల మంది ప్రదర్శన చేయాలని చెప్పేసి కూడా నిర్ణయాలు చేయడం జరిగింది. ఈ నిర్ణయాలు ఏవి కూడా కరపత్రం లేకుండా గుర్తింపు జాగ్రత్త పడి కార్మికులు బయోమెట్రిక్ రిజిస్ట్రేషన్ చేసుకో చేసుకోకూడదని చెప్పేసి నిర్ణయం చేసిన విషయాన్ని కూడా అఖిలపక్షంలో దాన్ని చెప్పకుండా దాచిపెట్టడంలో యాజమాన్యం దాసోహమా లేకపోతే బయోమెట్రిక్ మీరు అనుకూలమా గుర్తింపుని తేల్చి చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్మికులను డోలాయమానంలో పెట్టొద్దు, బయోమెట్రిక్ అంగీకరిస్తానంటే అంగీకరిస్తామని చెప్పండి, లేదనుకుంటే తదుపరి కార్యాచరణకి మీరు రంగంలో రావాలని చెప్పేసి CITU డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం యాజమాన్యం కలిపి జీతాలు ఆలస్యం చేసి తద్వారా కార్మికులు అసంతృప్తికి గురి చేసి వారు అమ్ముకోవడం అనే పన్నాగంలో ముందుకు పోవాలనుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పేసి యాజమాన్యం ప్రభుత్వం హెచ్చరిక చేస్తూ గుర్తింపు తాలూకా నిలకడైన స్టాండ్ని దీంట్లో తెలియజేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.